ధ్యానాంశం బుద్ధిగల బుద్ధిలేని కన్యకలు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు అయినటువంటి క్రీస్తు చెప్పినటువంటి ఉపమానాల్లో పరలోక రాజ్య మర్మాలను గురించి మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఈ యొక్క ఉపమానంలో బుద్ధిగల బుద్ధి లేనటువంటి కన్యకల ఉపమానంలో కూడా మనం చూసినప్పుడు వేరు చేసేటటువంటి సిద్ధపాటు కలిగి ఉండి సిద్ధపాటు లేనటువంటి వారికి కలిగే ప్రతిఫలాన్ని గురించి ప్రభువారు చెప్పదలిచారు. మనం గతంలో ఎలాంటి ఉపమానాలను మనం కూడా ధ్యానం చేశాం. ఉదాహరణకి చూసినట్లయితే గోధుమలు గురుగులు ఉపమానం ఈ రీతిగానే ఉన్నటువంటిది. అలాగే మరి ఒక పెద్ద వల సముద్రంలో విస్తారమైనటువంటి చేపలను పట్టడానికి వేసినటువంటి వల, అందులో కొన్నిటిని ఉపయోగకరమైనటువంటి వాటిని, ఉపయోగం లేనటువంటి వారిని వేరుపరిచినటువంటి విధానాన్ని మనం చూసాం. అలాగా ప్రభు కొరకు ఎవరైతే సిద్ధపాటు కలిగి ఉంటారో వారు ప్రత్యేకించి జీవ పునరుద్ధానమునకును, అలాగే మరి ప్రభు కొరకు కాకుండా వారి కొరకే జీవించినటువంటి వారు తీర్పు పునరుద్ధానానికి వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉంటాం. ఈ యొక్క వ్యత్యాసాన్ని చూపించటానికి ప్రభువారు మరొక ఉపమానాన్ని తెలియపరిచారు. అదే బుద్ధి లేని బుద్ధిగల కన్యకల ఉపమానం. అయితే ఈ ఉపమానాన్ని గురించి కొన్ని విధాలైనటువంటి వివాదాలు ఉన్నాయి. కారణం ఏంటంటే చాలా మంది ఈ ఉపమానం మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం తర్వాత చెప్పబడింది గనక ఈ ఉపమానము దేని గురించి చెప్పబడింది అంటే, మరి అప్పటికి ప్రభువారు హెచ్చరించినటువంటి యెరూషలేము పతనం అనేటువంటిది ఒకటి ఉంది. యెరూషలేమును గుర్చిని ప్రభువారు ఒక ప్రవచనాన్ని ప్రవచించారు. అయితే అది క్రీస్తు శకం డెబ్బైవ సంవత్సరంలో టైటస్ అనేటువంటి చక్రవర్తి వచ్చి యెరూషలేమును సమూలంగా నాశనం చేసి తగులబెట్టి అనేక లక్షల యూదులను మరి శిరచ్ఛేదనం చేసి సంహరించి యెరూషలేము పట్టణం అంతా కూడా రహదారులు వెంబడి దారులు వెంబడి రక్తము ఏరులై పారినటువంటి చరిత్ర జరిగింది. దీనికి కారణం ఏంటంటే ప్రభువారు ముందుగానే ప్రవచించారు. ఎందుకంటే నేడైనను మారు మనసు పొందకపోయినట్లయితే అనేటువంటి హెచ్చరికను తెలియపరిచారు. ఆ రీతిగా వారి మీదకు వచ్చినటువంటి శిక్షను బట్టి యెరూషలేము పట్టణము మరి అత్యంత భయంకరమైనటువంటి చరిత్రలో నిలిచిపోయేటటువంటి హింసను చూచింది. అయితే మరి దానిని గురించా, ఆ రాబోయేటటువంటి ఆ ఉగ్రతను గురించా, లేదన్నట్లయితే ప్రభువారు రెండో రాకడలో జరిగేటువంటి తీర్పును గురించా ఈ యొక్క ఉపమానం అనేటువంటి ఆలోచనలో చాలా మంది కొందరైతే మరి డెబ్బైవ ఆ సంవత్సరం క్రీస్తు శకం డెబ్బైవ సంవత్సరంలో జరగబోయేటటువంటి యెరూషలేము పతనం గురించి అని కొంతమంది అన్నారు. కొంతమంది అయితే కాదు, ప్రభువారు రాకడలో జరిగేటువంటి మరి ఆ యొక్క తీర్పును గురించి అని కొంతమందిగా తెలియపరిచారు. ఏదేమైనప్పటికీ మరి బిడలు, దేవుని బిడలు జాగ్రత్త కలిగి ఉండడానికి, మరి ఎప్పుడు ఏ విధమైనటువంటి దేవుని పిలుపు వచ్చినా ప్రభు రాకడొచ్చినా సిద్ధంగా ఉండడానికి, మరి జాగ్రత్త కలిగి ఉండడానికి చెప్పిన ఉపమానంగా మనం జాగ్రత్తగా ఆలోచన తీసుకుందాం. ఈ ఉపమానంలో మనకు సమా మనకు అనుకూలమైన మనకి ఇవ్వబడినటువంటి సమాచారం ఏంటి, మనం ఏ విధంగా జీవించాలి, మనకి ఇవ్వబడినటువంటి హెచ్చరిక ఏంటి అనేటువంటి విషయాన్ని జాగ్రత్తగా గమనించాలి. వాక్యము చెప్పబడుతున్నప్పుడు, వాక్యము చదువుతూ ఉన్నప్పుడు ఆ వాక్యము కేవలము మన గురించి అనేటువంటి ఆలోచన కలిగి ఆ వాక్యంలో ఉండేటువంటి సమాచారం ఏంటో తెలుసుకుని దాని ప్రకారము జీవించటానికి ప్రయత్నం చేయాలి. కానీ ఇది మన గురించి కాదు మరొకరికి అని తెలియపరుస్తూ ఆ వాక్యం నుంచి తప్పించుకునే ప్రయత్నం ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. కనుక ప్రతి వాక్యంలో అవి జరిగిపోయిన విషయాలైనప్పటికీ కూడా ఆ జరిగిపోయిన విషయాల గురించి తెలుసుకుంటూ మనము ఏ విధంగా జీవించాలనేటువంటి సమాచారం అందులో మరి నిక్షిప్తమై ఉంటుంది. కనుక దయచేసి గమనించండి, ఈ యొక్క మరి బుద్ధి లేని బుద్ధిగల కన్యకల మరి ఉపమానంలో మనకి తెలిసినటువంటి మనకు అనుకూలమైనటువంటి దే కాకుండా మరి మనం తెలుసుకోవాల్సినటువంటి మనకు అవసరమైనటువంటి సమాచారం కూడా ఉందని వాటిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం మొదటి నుంచి పదమూడు వచనాల్లో ఉన్నటువంటి ఈ ఉపమానాన్ని స్థూలంగా మనం చూసినట్లయితే, పరలోక రాజ్యము తమ దివిటీలు పట్టుకునే పెండ్లు కుమారుని ఎదుర్కొంటకు బయలుదేరినటువంటి పది మంది కన్యకలు ఇక్కడ ఉన్నారు. ఈ పది మందిలో ఐదుగురు బుద్ధి లేని వారు, ఐదుగురు బుద్ధి గలవారు. అయితే ఈ దివిటీలు పట్టుకుని తమతో కూడా నూనె తీసుకుని వెళ్లవలసిన అవసరం ఉంటుండగా బుద్ధి లేనటువంటి వారు నూనె తీసుకుని వెళ్లలేదు. అయితే పెండ్లు కుమారుడు రావటం ఆలస్యమైంది. పెండ్లు కుమారుని గురించి పది మంది కన్యకలు ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఇంతలో వారు కునికి నిద్ర పాటు పడుతూ ఉన్నారు. ఇంతలోనే అర్ధరాత్రి వేళ ఇదిగో పెండ్లు కుమారుడు వస్తున్నాడు, ఆయన ఎదుర్కోవడానికి రండి అనేటువంటి ఒక కేక వినబడింది. అప్పుడు ఆ కన్యకలందరూ లేచారు. మరి ఆ డ్యూటీలను చక్కపరుచుకుని సిద్ధపరుచుకున్నారు. ఇంతలో చూస్తే బుద్ధి లేని కన్యకలకు నూనె కాస్త అయిపోవచ్చింది. కనుక ఈ బుద్ధి లేనటువంటి కన్యకలు బుద్ధి గలవారు, వారు సిద్ధపాటు చేసుకున్నారు నూనెను. వారిని అడుగుతున్నారు, అమ్మా మాకు కూడా కొద్దిగా నూనె ఇవ్వండి అని. వారన్నారు, అమ్మా మీకు నూనె ఇస్తే ఇటు మాకు సరిపోదు, అటు మీకు సరిపోదు, గనక మీరు వెళ్లి ఆ దుకాణం దగ్గరికి వెళ్లి కొనుక్కోండి అన్నారు. సరే అని చెప్పేసి వీరు కొనుక్కోవడానికి వెళ్లారు. ఈ కొనుక్కోవడానికి వెళ్లేసరికి లోపల పెండ్లు కుమారుడు వచ్చారు. ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉన్నటువంటి ఐదు మంది బుద్ధిగల కన్యకలు వెళ్లారు. ఈ లోపల ఆ యొక్క ద్వారము మూసివేయబడింది. తర్వాత ఈ బుద్ధి లేనటువంటి కన్యకలు నూనెను తీసుకుని వచ్చి ఆ తలుపును కొట్టే ప్రయత్నం చేశారు. కానీ తలుపు మూసివేయబడింది, తీయబడలేదు ఇక. కనుక జాగ్రత్త గమనించినట్లయితే చివరిగా ఈ యొక్క మరి ఉపమానంలో ప్రభువారిచ్చే సందేశం పదమూడవ వచనంలో అంటున్నారు కదా, ఆ దినమైనను గడియైనను మీకు తెలియదు గనక మెలకువగా ఉండుడి. కనుక ప్రభువారు హెచ్చరిక జారీ చేశారు. అయ్యా, ఈ ఉపమాన భావాన్ని బట్టి మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే సిద్ధపాటు కలిగి ఉండండి అని. కనుక ప్రభువారు మరొకసారి దొంగను పోల్చుకున్నారు. దొంగ ఏ రీతిగా వస్తారో ఆ రీతిగా వస్తానని తెలియపరిచారు. కనుక చాలా మంది వారి యొక్క జీవితాల్లో వారి యొక్క పనిపాటల్లో చాలా నిశ్చయత కలిగి ఉంటారు. కొన్ని కొన్ని పనులు మరి వీటిని వాయిదా వేసుకుందాం, తర్వాత కాలంలో వీటిని మానుకుందాం, ఇప్పుడైతే చేద్దామని అనుకుంటా ఉంటారు. కానీ జాగ్రత్త గమనించినట్లయితే మరి జీవితము నీటి బుడగ లాంటిది. కనుక ఎవరి జీవితానికి గ్యారంటీ అనేది లేదు. ఆరోగ్యవంతులు, చిన్నవారు, పెద్దవారు, మరి అందరూ కూడా ప్రభునందు నిద్రిస్తున్నటువంటి సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. ప్రభు రాకడా లేక మానవుని ప్రాణం పోకడ అనేటువంటిది ఎప్పుడు జరుగుతుందనేటువంటిది తెలియక జరిగేటువంటి ప్రక్రియ. కనుక అలాంటి సమయాన్ని ఎదుర్కోవటానికి ప్రతి వారు కూడా సిద్ధపాటు కలిగి ఉండాలి. ఎప్పుడు ఏం జరిగినా నేను సిద్ధంగా ఉన్నాననేటువంటి సిద్ధపాటు కలిగి ఉండాలని పరలోకపు తండ్రి ఆశ కలిగి తన బిడ్డలకు ఇచ్చేటువంటి సందేహం. ఎందుకన్నట్లయితే ఈ సందేశం ద్వారా బిడ్డలు సిద్ధపాటు కలిగి ఉండాలి. ఏ కారణాన్ని బట్టి పరలోక రాజ్యాన్ని కోల్పోకూడదని, దేవునితో సహవాసం లేకుండా ఉండకూడదని దేవుడు పరలోకపు తండ్రి సంకల్పిస్తూ, బిడ్డలారా మీరు సిద్ధంగా ఉన్నట్లయితే ఏ సమయమైనా సరే నా నీతిని బట్టి మిమ్మల్ని చేర్చుకుంటాను అనేటువంటి విషయాన్ని మనకు తెలియపరుస్తున్నారు. పేతురు రాసిన రెండో పత్రిక మూడవ అధ్యాయము పది నుంచి పద్నాలుగు వచనాలు చూసినట్లయితే అపోస్తులైనటువంటి పేతురు క్రీస్తు రాకడను గురించి ఈ విధంగా హెచ్చరిస్తున్నారు. అయితే ప్రభు దినము దొంగ వచ్చినట్లు వచ్చును. ఆ దినము ఆకాశము మహాధ్వనితో గతించిపోవును, పంచభూతములు మికిటమైన వేండ్రముతో లయమైపోవును, భూమియు దాని మీదున్న కృత్యములు కాలిపోవును. ఇవన్నీ ఇట్లు లయమైపోవును గనుక ఆకాశము రవులుకుని లయమైపోనట్టు, పంచభూతములు మహావేండ్రముతో కరిగిపోనట్టు దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు దానిని ఆశతో ఆపేక్షించుచు మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతో భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలనని ఆయన అయినను మనం ఆయన వాగ్దానమును బట్టి క్రొత్త ఆకాశము కొరకు క్రొత్త భూమి కొరకు కనిపెట్టుచున్నాం. వాటి యందు నీతి నివసించును. ప్రియులారా, నీతి వీటి కొరకు మీరు కనిపెట్టిన వారు గనక శాంతము గలవారై ఆయన దృష్టికి నిష్కళంకులుగాను నిందారహితులుగాను కనబడినట్లు జాగ్రత్త పడుడి. కనుక మనం ఈ భూమి మీద జీవించేటప్పుడు జాగ్రత్త కలిగి ఉండాలని పరిశుద్ధ లేఖనాలు మనకి హెచ్చరికలు చేస్తున్నాయి. కనుక జాగ్రత్త గమనించండి. ఈ భూమి మీద మనం కనిపెట్టేది ఎందుకయ్యా అన్నట్లయితే ఈ భూమి మీద మనం ఎదురు చూసేటటువంటి ఆస్తిపాస్తులన్నీ కూడా ఒక దినాన్న విడిచిపెట్టాలి. కానీ మన కొరకు నిలువరమైనటువంటి ఒక పట్టణాన్ని ఏర్పాటు చేశారు. ప్రభు అయినటువంటి క్రీస్తు వెళుతూ మీ కొరకు నేను స్థలము సిద్ధపరచ వెళుతున్నాననేటువంటి వాగ్దానాన్ని ఇచ్చారు. కనుక అక్కడ కొత్త ఆకాశము కొత్త భూమి ఉన్నది. అయితే వాటిలో నీతి నివసిస్తుంది. జాగ్రత్త గమనించండి. ఆ కొత్త ఆకాశం కొత్త భూమిలో పాపము నివసించే వీలు లేదు. దుష్టుడు నివసించటానికి ఏమాత్రమూ యోగ్యత లేదు. అయితే అక్కడ ఆ కొత్త ఆకాశం కొత్త భూమిలో ఆ పరలోక రాజ్యములో నీతి ఒక్కటే జీవిస్తుంది. అయితే ఆ నీతిలో నీవు నేను ఉన్నట్లయితే, ఆ నీతివంతమైనటువంటి జీవితాన్ని భూమి మీద మనం నివసించినట్లయితే ఆ నీతితోనే మనం కొనుపోబడతాం. కనుక ఆ నీతి ఎక్కడ దొరుకుతుందయ్యా అన్నట్లయితే ప్రభు అయినటువంటి క్రీస్తు నందు నీతి ఉంది. ఆయన నీతిమంతుడు. కనుక క్రీస్తును ధరించుకున్నట్లయితే, క్రీస్తు అడుగుజాడల్లో మనం నడిచినట్లయితే మనము కూడా క్రీస్తు వలె నీతిమంతులు అనిపించుకుంటాం.
ఎప్పుడైతే క్రీస్తు వల్ల నీతిమంతులుగా అనిపించుకుంటామో క్రీస్తున్నటువంటి ఆ పరలోక రాజ్యానికి మనము కూడా అర్హత సాధిస్తాం, అక్కడికి వెళ్లే అవకాశాన్ని పొందుతాం. కనుక వీటి కొరకు మీరు కనిపెట్టువారు కనుక శాంతము గలవారై ఆయన దృష్టికి నిష్కళంకులుగాను నిందారహితులుగాను కనబడినట్లు జాగ్రత్త పడుడి. ఎవరి దృష్టికి? దేవుని దృష్టికి. మనం నిష్కళంకులుగా, చాలా మంది అనుకుంటా ఉంటారు మన నీతి మనల్ని సంతోషపడుతుంది కనుక మేము నీతిమంతులుగా ఉన్నాము, మమ్మల్ని లోకంలో ఉన్నటువంటి అనేక మంది నీతిమంతులుగా పరిగణిస్తున్నారనేటువంటి ఆశతో ఉంటారు. కానీ మనము ఈ లోకంలో ఉన్నటువంటి వారి దృష్టికి కాదు, మన దృష్టికి మనం కూడా కాదు, కానీ ఆయన దృష్టికి నిష్కళంకులుగాను నిందారహితులుగాను. దేవుడు లెక్క పెట్టినప్పుడు ఆ లెక్కలో మనం తేలాలి కదండి. మెప్పు అనేటువంటిది ఇతర మనుషుల నుంచి కాదు. ఇతర మనుషులు ఒకవేళ ముఖం మీద మెచ్చుకుంటారు, వెనక్కి తిరిగిన వెంటనే అనేకమైన అభాండాలు వేస్తారు, దూషణ మాటలు మాట్లాడతారు. కనుక మనుషులు ఇచ్చేటువంటి మెప్పు నిజమైనటువంటిది కాదు, కానీ దేవుడిచ్చేటువంటి మెప్పు నిజమైనటువంటిది, స్థిరమైనటువంటిది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, జాగ్రత్త గమనించినట్లయితే దేవుని దృష్టికి నిష్కళంకులుగాను నిందారహితులుగాను కనపడినట్లు జాగ్రత్త పడమని వాక్యాలు మనకి హెచ్చరిస్తున్నాయి. కనుక జాగ్రత్త పడాలి, జాగ్రత్త తీసుకోవాలి. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం నలభై రెండో వచనంలో ప్రభువారు ఇదే విషయాన్ని గురించి ఇంకా స్పష్టంగా మాట్లాడుతూ నలభై రెండు నుంచి నలభై ఆరు వచనాల వరకు, కావున ఏ దినము మీ ప్రభు వచ్చునో మీకు తెలియదు గనక మెలకువగా నుండి, ఏ జామును దొంగ వచ్చునో ఇంటి యజమానునికి తెలిసి ఉండిన యెడల అతడు మెలకువగా ఉండి తన ఇంటికి కన్నము వేయుడని మీరెరుగుదురు. మీరు అనుకునని గడియలో మనుష్య కుమారుడు వచ్చును గనుకనే మీరును సిద్ధపడి సిద్ధముగా ఉండుడి. యజమానుడు తన ఇంటికి తగిన వేళ అన్నము పెట్టుట వారి పైన ఉంచిన నమ్మకమైన వాడును బుద్ధివంతునైన దాసుడెవడు? యజమానుడు వచ్చినప్పుడు ఏ దాసుడు ఇలాగూ చేయుచుండుట అతడు కనుగొనునో ఆ దాసుడు ధన్యుడు. కనుక ప్రభువారు చాలా స్పష్టంగా అర్థమయ్యే రీతిలో చెప్తున్నారు. ఇంటికి కన్నం వేసేటటువంటి దొంగ ఎప్పుడొస్తాడయా అన్నట్లయితే యజమానుడు అప్రమత్తంగా ఉన్నప్పుడు రాడు, యజమానుడు మెలకువగా ఉన్నప్పుడు రాజు. కనుక యజమానుడు ఎప్పుడైతే నిర్లక్ష్యంగా ఉంటాడో, ఎప్పుడైతే ఇంటి దగ్గర ఉండకుండా ఉంటాడో, ఎప్పుడైతే జాగ్రత్త లేకుండా ఉంటాడో అలాంటి సమయాన్ని గమనించి ఇంటికి కన్నం వేసేటటువంటి దొంగ వస్తాడు. వచ్చి అక్కడ ఉన్నటువంటిదంతా కూడా దోచుకెళ్ళిపోతాడు. కనుక దొంగ స్వభావం ఎలాంటిదయ్యా అన్నట్లయితే ఖచ్చితంగా ఇంటి యజమానికి సమాచారం లేనప్పుడు, ఇంటి యజమానునికి తెలియనప్పుడు మాత్రమే వస్తాడు. కనుక ప్రభువారు ఆ పోలికను తెలియపరుస్తూ ఉన్నారు. అలాగే మరి దాసుడు యజమానుడు గురించి తెలియపరుస్తూ, యజమానుడు ఎప్పుడొచ్చినా దాసుడు సిద్ధంగా ఉండి ఆ యజమానుడికి ఆహారం పెట్టి పరిచర్య చేయటానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటాడో అలాంటి దాసుడు ధన్యుడు. కానీ యజమానుడు వచ్చేసరికి ఈ దాసుడు గురక పెట్టి నిద్రపోతున్నాడు అనుకుందాం.
యజమానుడు వచ్చి పిలుస్తున్నప్పటికీ నిర్లక్ష్యంగా ఆ పిలుపును గ్రహించలేనటువంటి స్థితిలో ఉన్నట్లయితే అలాంటి దాసునికి ఏం ఉపయోగం? కనుక యజమానుడి చేత బలా నమ్మకమైన దాసుడా అనిపించుకోవాలన్నట్లయితే దాసుడు సిద్ధంగా ఉండాలి. యజమానుడు ఎప్పుడొచ్చినప్పటికీ నేను సిద్ధంగా ఉన్నాను అనేటువంటిది తెలియపరచాలి. కనుక ప్రియులారా, జాగ్రత్త గమనించినట్లయితే ప్రభువారు చెప్పే మాటల్లో మనమందరం కూడా జాగ్రత్త కలిగి ఉండాలనేటువంటి ఉద్దేశాన్ని తన యొక్క ఉపమానాల ద్వారా ప్రభువారు తెలియపరుస్తున్నారు. కనుక జాగ్రత్త గమనించినట్లయితే పరలోక రాజ్యపు సమాచారాన్ని జీవగ్రంథం మనకు అందిస్తుంది. కనుక జీవగ్రంథం ద్వారా వాక్యాలు ఏం చెప్తున్నాయో మనకు అన్నట్లయితే కేవలం మన భౌతికమైనటువంటి అవసరతల గురించి, గృహాన్ని గురించి, అప్పుల గురించి, అనారోగ్యం గురించి మాటలు కాదు గాని మీ యొక్క జీవితాలు సరిదిద్దుకుని ఎట్టి పరిస్థితుల్లోని పరలోక రాజ్య పౌరసత్వాన్ని కోల్పోకూడదు అనేటువంటి సిద్ధపాటును గురించి తెలియపరిచేటటువంటిది ఈ యొక్క జీవగ్రంథం. కనుక జీవగ్రంథం ద్వారా నువ్వు సిద్ధపడి ఉండటం, ఆ యొక్క రాజ్యాన్ని నువ్వు స్వతంత్రించుకోవాలనేటువంటిది దేవుని యొక్క ఉద్దేశం. ఆ ఉద్దేశాన్ని లేఖనాలు మనకి పరిపరి విధాలుగా మనకి బోధిస్తూ ఉన్నాయి. ఈ సిద్ధపాటు కలిగి ఉండుట అనేటువంటి విషయాన్ని ప్రభువారు తన పరిచర్యలో మాత్రమే కాకుండా మరి ప్రభు అయినటువంటి క్రీస్తు యొక్క అపోస్తులైనటువంటి శిష్యులకు కూడా ఈ ఆత్మను అనుగ్రహించి ఇదే విషయాన్ని ఆనాటి సంఘాల్లో మరి తర్వాత ఉన్నటువంటి మనకు అందించాలన్నటువంటి ఉద్దేశంతో ఈ సమాచారాన్ని వారి ద్వారా కూడా చెప్పించారు. మనం చూసినట్లయితే కొన్ని ఉదాహరణలు పత్రికల్లో కూడా ఈ విషయాన్ని గురించి నొక్కి వక్కాణించడం జరిగింది. మొదటి థెస్సలొనీక పత్రిక ఐదో అధ్యాయము మొదటి నుంచి ఆరు వచనాలు మనం చూసినట్లయితే, మొదటి థెస్సలొనీక పత్రిక ఐదో అధ్యాయం మొదటి నుంచి ఆరు వచనాలు, సహోదరులారా, ఆ కాలమును గూర్చి ఆ సమనము సమయమును గూర్చి మీకు రాయనక్కర్లేదు. రాత్రివేళ దొంగ ఎలాగూ వచ్చునో అలాగే ప్రభు దినం వచ్చునని మీకు బాగుగా తెలియను. లోకులు నెమ్మదిగా ఉన్నది, భయమేమీ లేదు అని చెప్పుకొనుచుండగా గర్భిణీ స్త్రీకి ప్రసవేదన వచ్చినట్టు వారికి ఆకస్మికముగా నాశనము తటస్థించును కనుక మీరెంత మాత్రము తప్పించుకొనలేరు. సహోదరులారా, ఆ దినము దొంగ వలె మీ మీదకు వచ్చుటకు మీరు చీకట్లో ఉన్నవారు కాదు, మీరందరూ వెలుగు సంబంధులు, పగటి సంబంధులునై ఉన్నారు. మనము రాత్రివారము కాము, చీకటి వారము కాము. కావున ఇతరుల వలె నిద్రపోక మెలకువగా ఉండి మత్తులు కాక యుందుము. కనుక వాక్యము ఎంత స్పష్టంగా మాట్లాడుతుందో చూడండి. కనుక ఆ సమయాన్ని గురించి, ఆ దినాన్ని గురించి మనకు తెలీదు. ఎలాగుందయ్యా అన్నట్లయితే లోకులు అనుకుంటున్నారు కదా, నెమ్మదిగా ఉంది, భయమేమీ లేదనుకుంటున్నారు. అలాంటి సమయంలో అకస్మాత్తుగా ఎలాగొస్తుందంటే గర్భిణీ స్త్రీకి ప్రసవ వేదన వచ్చినట్టుగా ఆకస్మికంగా వస్తుందన్నమాట. కనుక ఎంత మాత్రము కూడా అలాంటి సమయంలో వారు తప్పించుకోలేరు. కనుక సహోదరులారా, ఆ యొక్క దినము ఎలాగొస్తుందంటే మరొకసారి పోలుస్తున్నారు.
దొంగ వలె మీ మీదకు వచ్చును. కనుక దొంగడు వచ్చినప్పుడు మనం ఒకవేళ మరి రహస్య ప్రదేశాల్లోని చీకట్లో ఉంటే ఆ యొక్క స్థితిని మనం గమనించలేం. అయితే మనమైతే వెలుగులో ఉన్నటువంటి వారం, మనం క్రీస్తు వెలుగులో ఉన్నటువంటి వారం, వాక్యపు వెలుగులో జీవించేటటువంటి వారం గనక మనకు భయం లేదు. కనుక ప్రభు ఎప్పుడు వచ్చినప్పటికీ కూడా మనం ధైర్యం కలిగి ఉంటాం. మనం చీకటి సంబంధులం కాదు, చీకట్లో జీవించట్లేదు. దేవుని వాక్యము మనల్ని వెలిగించేసింది. కనుక ఇప్పుడు మనం వెలుగు సంబంధులు, వెలుగులో జీవిస్తున్నాం, వెలుగులో మాట్లాడుకుంటున్నాం, వెలుగులోనే ప్రవర్తిస్తున్నాం. కనుక దేవునికి రాకడకు మనం ఆహ్వానించే వారమే కానీ భయపడేవారం కాదు. కనుక వీరైతే ఎలాంటి వారయ్యా అన్నట్లయితే, కొందరు ఎవరైతే చీకట్లో ఉన్నారో వారు పారిపోయేటటువంటి ప్రయత్నం చేస్తారట, కానీ వారు తప్పించుకోలేరు అని వాక్యం తెలియపరుస్తుంది. కనుక జాగ్రత్త గమనించండి, మనల్ని వెలుగు సంబంధులుగా దేవుడు సిద్ధపాటు చేస్తున్నారు. ఎందుకంటే ఆ దినము ఆ గడియ వచ్చినప్పుడు, మరి దొంగ వలె వచ్చినప్పటికీ కూడా మనం ధైర్యం కలిగి ఉందాం. ఎందుకన్నట్లయితే మన ప్రవర్తనలు దేవుని వాక్యము చేత సరిదిద్దబడ్డాయి. దేవుని మాటలు మన యొక్క జీవితాన్ని క్రమబద్ధీకరించింది కనుక మనకు భయం లేదు. కనుక దేవుని బిడ్డలారా జాగ్రత్తగా చూడండి. దేవుడిచ్చేటువంటి సదవకాశము, దేవుడిచ్చేటటువంటి హెచ్చరికలు, దేవుడిచ్చేటటువంటి ప్రేమపూర్వకమైనటువంటి ఆహ్వానాలు పొందుకునేటువంటి మనము జాగ్రత్త కలిగి ఉన్నాం. కనుక పరలోకపు తండ్రి తన ప్రేమ చేత తన సందేశాన్ని పత్రికల్లో కూడా రాయించి నీవు నేను జాగ్రత్త కలిగి ఉండడానికి సహాయపడుతున్నారు. ఇంకా చూసినట్లయితే పేతురు రాసినటువంటి రెండో పత్రిక మూడవ అధ్యాయము పది నుంచి పన్నెండు వచనాలు మనం చూసినట్లయితే, పేతురు రాసినటువంటి రెండో పత్రిక మూడవ అధ్యాయము పది నుంచి పన్నెండు వచనాలు. అయితే ప్రభు దినము దొంగ వచ్చినట్లు వచ్చును. ఆ దినము ఆకాశము మహాధ్వనితో గతించిపోవును, పంచభూతములు మిక్కిటమైన వేండ్రముతో లయమైపోవును, భూమియు దాని మీదున్న కృత్యములు కాలిపోవును. ఇవన్నీ లయమైనట్లు పోవునని గనుక ఆకాశము రవులు కొని లయమైపోనట్టు, పంచభూతములు మహావేండ్రముతో కరిగిపోనట్టు దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు దానిని ఆశతో ఆపేక్షించుచు మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలనని అంటున్నారు. ఇక్కడ చూడండి, మనము ఆ దొంగ వలె వచ్చేటువంటి దినం గురించి, అకస్మాత్తుగా వచ్చేటువంటి దినం గురించి మనం సిద్ధపాటు కలిగి ఉండాలి. ఎలా సిద్ధపాటు కలిగి ఉండాలి అనే దాని గురించి కూడా తెలియపరుస్తూ పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ. కానీ జాగ్రత్త గమనించినట్లయితే చాలా మంది వారికి ఉండేటువంటి దుష్టక్రియల గురించి, వారికి ఉండే వ్యసనాల గురించి, వారి వారి జీవితంలోనూ ఉండేటువంటి పాపాను గురించి వారు చెప్పుకునేటువంటి సంజాయిషి ఏంటి అన్నట్లయితే, ఇదిగో ఈ సంవత్సరం తర్వాత లేకపోతే రాబోయేటటువంటి ఆ కాలానికి నీ యొక్క బలహీనత వదిలిపెడతాను, విడిచిపెడతాను, అప్పుడు నేను ప్రభు గురించి జీవిస్తాను. కొందరు అంటారు, ఈ ప్రదేశం నుంచి నేను వెళ్ళిపోయాక, కొత్త ప్రదేశంలోకి వెళ్ళిపోయాక అప్పుడు క్రొత్తగా జీవితాన్ని ప్రారంభిస్తాను, ఇక్కడ ఉన్నంతసేపు, ఈ ఊళ్ళో ఉన్నంతసేపు ఇదే నా జీవితం అని చాలా మంది అనుకుంటా ఉంటారు. కానీ ప్రియ దేవుని బిడ్డ, దేవుని వాక్యం నీకు అలాంటి నిర్ణయం తీసుకునే అవకాశం ఇవ్వట్లేదు. ఎందుకంటే నేడే నేడనబడే ఈ దినాన్నే నువ్వు మారు మనసు పొందాలి. నీకు నీలో ఉన్నటువంటి దేవునికి అసహ్యకరమైనటువంటి క్రియలను విడిచిపెట్టాలి. కనుక ఒకవేళ ఇప్పుడు చేయలేనటువంటి నువ్వు మరెప్పుడో చేస్తావనేటువంటిది సత్యం కాదు. కనుక నువ్వేదైనా దేవుని కొరకు జీవించాలని నిర్ణయం తీసుకున్నట్లయితే, ఆ రీతిగా ఉండాలని నువ్వు ఆశపడుతున్నట్లయితే నేడనబడేటువంటి ఈ దినాన్ని ప్రభు కొరకు సిద్ధపడి కలిగి ఉండాలి. కనుక పరిశుద్ధమైనటువంటి ప్రవర్తనతోనూ భక్తితోనూ కనుక ఎప్పుడు కూడా మనం సిద్ధపాటుగా ఉండాలి. పరిశుద్ధమైనటువంటి ప్రవర్తన చాలా మంది అనుకుంటూ ఉంటారు, పరిశుద్ధమైనటువంటి ప్రవర్తన ఎక్కడుందయ్యా అన్నట్లయితే దేవుని ఆలయంకి వెళ్ళినప్పుడు పరిశుద్ధమైన ప్రవర్తనతో ఉందాం, దేవుని ప్రార్థన చేసేటప్పుడు భక్తితో ఉందాం అనుకుంటారు. కానీ నీ భక్తి పరిశుద్ధమైన ప్రవర్తన అనేటువంటిది ఎప్పుడూ ఉండవలసింది. నువ్వు ఆలయంలో ఉన్నా, బయటున్నా, నీ పని ప్రదేశంలో ఉంటున్నా, నీ యొక్క స్నేహితులతో ఉన్నా, బయటికి ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడున్నప్పటికీ కూడా పరిశుద్ధమైనటువంటి ప్రవర్తన నీతో ఉండవలసిందే. పరిశుద్ధమైన ప్రవర్తన కేవలము దేవుని సంబంధమైన కార్యక్రమాల్లోనూ ప్రార్థన చేసుకునేటప్పుడు లేకపోతే సమాజంగా కూడుకునేటప్పుడు మాత్రమే కాదు గాని నువ్వెక్కడున్నప్పటికీ ఏ పనిలో ఉన్నప్పటికీ పరిశుద్ధత నీతో ఉండవలసిందే. కనుక పరలోకపు తండ్రి పరిశుద్ధుడు గనక మీరు పరిశుద్ధులై ఉండాలి. ఇదిగో దొంగ వలె ఆయన వచ్చి నిన్ను ఎక్కడికి తీసుకెళ్తాడయ్యా అన్నట్లయితే ఆ పరిశుద్ధమైనటువంటి దేవుని యొక్క సన్నిధికి తీసుకువెళ్తారు. అక్కడ పరిశుద్ధమైనటువంటి వారికి అర్హత ఉంటుంది. ఇందాక మనం చూసాం, క్రొత్త ఆకాశము క్రొత్త భూమి, అందులో నివసించేది ఏంటయ్యా అన్నట్లయితే నీతి నివసిస్తుంది. కనుక ఆ నీతి నివసించే ప్రదేశంలోనికి నువ్వు అడుగు పెట్టేటప్పుడు నువ్వు ఏ విధంగా ఉండాలో ఒకసారి దేవుని వాక్యం నీకు తెలియపరుస్తుంది. పరిశుద్ధమైనటువంటి ప్రవర్తన, భక్తి అనేటువంటివి నువ్వు కలిగి ఉన్నట్లయితే ఆ ప్రదేశానికి నువ్వు కొనుక్కోబడతావు. చివరిగా మనం చూసినట్లయితే ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం రెండు మూడు వచనాలు. ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం రెండు మూడు వచనాలు. నీ క్రియలు నా దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా నాకు కనబడలేదు గనుక జాగరూకుడవై చావనయున్న మిగిలిన వాటిని బలపరచుము. నీవెలాగూ ఉపదేశం పొందితువో ఎలాగూ వింటివో జ్ఞాపకం చేసుకుని దానిని గైకొనుచు మారు మనసు పొందుము. నీవు జాగరూకుడవై ఉండని ఎడల నేను దొంగ వలె వచ్చెదను, ఏ గడియలో నీ మీదకి వచ్చెదనో నీకు తెలియనే తెలియదు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, చాలా మంది అలక్ష్యం చేస్తున్నట్టు, ఆలస్యం చేస్తున్నట్టు, వారి విషయాన్ని వాయిదా వేస్తున్నట్టు, మరి వారి యొక్క అనుకున్నటువంటి రీతిగా జరగదనే విషయాన్ని వాక్యం తెలియపరుస్తుంది. ఎందుకంటే దేవుని వాక్యం ఎంత స్పష్టంగా చెప్తుందంటే ఆ గడియను గురించి మీకు తెలియనే తెలియదనే విషయాన్ని గురించి తెలియపరుస్తుంది. కనుక నీ క్రియలు దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా ఉన్నావో లేదో ఒకసారి ఆలోచన చేసుకో. నీ క్రియలు ఎలాగ ఉన్నావో జాగ్రత్తగా చూసుకుని జాగరూకుడివై చావనయున్న మిగిలిన వాటిని బలపరచు. ఇకను నశించిపోతున్నటువంటి నీ జీవితంలో ఇకను ఏ క్రియలైతే ఉన్నాయో వాటిని కూడా తీసివేసి సంపూర్ణమైన జీవాన్ని కలిగి ఉండేటువంటి ప్రయత్నం చేయి. జీవాన్ని పోగొట్టుకోవద్దు. ఒకడు లోకమంతా సంపాదించుకుని వాని ప్రాణమును పోగొట్టుకుంటే వానికి ఏం ఉపయోగం? కనుక జాగ్రత్తగా చూసినట్లయితే ఈ యొక్క లోకంలో మనం జీవించేటప్పుడు అనేకమైనటువంటి వాటిని పొందుకునే ప్రయత్నంలో జీవాన్ని కోల్పోతున్నాం. ఈ యొక్క అనేకమైనటువంటి పొందుకునేటువంటి ప్రక్రియను మనం జాగ్రత్తగా చూసినట్లయితే ఆస్తి, సంపద, ఉద్యోగము, మనుషులు, స్నేహాలు, వ్యసనాలు, అనేకమైనటువంటి వాటిని సంపాదించుకునేటువంటి ప్రక్రియలో జీవాన్ని కోల్పోతున్నామేమో జాగ్రత్త గమనించు. ఒకవేళ నువ్వు నువ్వు పొందుకునేటువంటి ఈ స్నేహాలు, ఆస్తిపాస్తులు ఇవన్నీ కూడా శాశ్వతమైనటువంటివి కావు. కానీ క్రొత్త ఆకాశము, క్రొత్త భూమిలో సదాకాలము దేవునితో కలిసి ఉండడానికి ఒక శాశ్వతమైనటువంటి ఒక నివాసం ఉంది అనే విషయాన్ని నువ్వు గుర్తెరగాలి. అలా గుర్తెరిగి ఇదిగో నీలో ఉన్నటువంటి ఆ యొక్క క్రియలన్నింటినీ సరిదిద్దుకుని జాగరూకుడవై, అలాగే మరలా నువ్వు ఏ ఉపదేశం పొందితువో, ఎలాగూ వింటువో దాని విషయాన్ని మరలా జ్ఞాపకం చేసుకో. చాలాసార్లు వాక్యం వినే బిడ్డలు వాక్యం వింటున్నారు, అంతటితో అక్కడికక్కడే విడిచిపెడుతున్నారు. వాక్యము నీకు అనుగ్రహించబడే కారణం ఏంటి అన్నట్లయితే మారు మనసు పొందటానికి, నీ క్రియలను చక్కబెట్టుకోవటానికి, దేవునికి వ్యతిరేకమైనటువంటి క్రియలు నీలో ఉన్నట్లయితే వాటిని విడిచిపెట్టడానికి. కనుక ఆ యొక్క బోధను, ఆ యొక్క సందేశాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకుని దానిని గైకొనుచు కదండి. చాలాసార్లు ఈ రోజుల్లో దేవుని వాక్యాన్ని విస్తారంగా మరి అనుగ్రహించబడుతుంది. చాలా మంది టెక్నాలజీ ద్వారా, బహిరంగ సభల ద్వారా, యూట్యూబ్లు, టీవీ ఛానల్స్, ఇంటర్నెట్ ద్వారా, వాట్సాప్ ద్వారా విస్తారంగా వాక్యము అనుగ్రహించబడుతుంది. అయితే దాన్ని గైకొనేవారు ఎంతమంది ఒకసారి ఆలోచన చేయండి. ఎంతమంది మారు మనసు పొందుతున్నారనేటువంటి విషయాన్ని జాగ్రత్తగా గమనించండి. కనుక దేవుని వాక్యం అంటుంది, నువ్వు దానిని జ్ఞాపకం చేసుకుని గైకొనుచు మారు మనసు పొందే ప్రయత్నం చేయి. వాక్యం ఎందుకయ్యా అంటే విని ఆనందించటానికి కాదు, వాక్యం విని దాన్ని గైకొనుచు మారు మనసు పొందాలి. కనుక దేవుని బిడ్డ, నేడు అనబడేటువంటి యొక్క ఘనమైనటువంటి సమయం నీకు దేవుడు అనుగ్రహించబడగానే నువ్వు మారు మనసు పొంది నీ క్రియలను సరిదిద్దుకుని మరి దేవుని కొరకు జీవించటానికి నిర్ణయం తీసుకో. దేవుడు నిన్నట్టి శక్తి సామర్థ్యాలతో, జ్ఞానముతో నింపి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన.